దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. ఇరవై రెండవ శిఖరము. ఈ వచనము వినుటకు అంత ఇంపుగా ఉండదు. కారణం, శ్రమల గుండా పోవుటకు ఎవరునూ ఇష్టపడరు. నిన్ను పుటము వేసి తిని అని ప్రభు అనుచున్నాడు. ఆయన పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనమును పరిశుద్ధులముగా ఉండవలననున్నదియే ఆయన కోరిక. ఆయన పరిశుద్ధతలో మనము పాలిభాగస్థులముగా కావలననున్నదియే ఆయన ఉన్నతమైన గురి. అందువలననే పవిత్రపరచు అనేక విధములైన అగ్ని పరీక్షల గుండా మనము వెళ్ళవలసి ఉన్నది. బంగారము శుభ్రపరచుటకు రెండు రకములైన అగ్నిని ఉపయోగింతురు. దాని కింద పైన కూడా అగ్ని నుంచి శుభ్రపరచుదురు. అదే రీతిగా సిల్కు ముత్యములు రత్నములు తయారు చేయనప్పుడు కూడా అవి మిక్కిలి ఒత్తిడి శ్రమకు లోనగుట ద్వారానే అట్లు తయారగుచున్నవి. దేవుడు మనలను ఏర్పరచుకొనినప్పుడు ఉన్నత స్థాయికి మనము చేరవలనని కోరుచున్నాడు. మనము ఎటువంటి మైల, మచ్చు, డాగు లేకుండా పరిశుద్ధులముగా ఉండవలనని కోరుచున్నాడు. మనము దేవదూతల కంటే ఎంతో అధిక మహిమను కలిగి ఉండవలనని ఆయన కోరుచున్న కారణమున మనలను ఇబ్బంది కొలిమిగుండా తీసుకొని వెలుచున్నాడు. మనం పిలువబడిన అత్యున్నత పిలుపుకై మనలను దేవుడు సిద్ధపరచు విధము ఇట్టిదే. మనలను పవిత్రపరచుటకై దేవుడు ఆయా సమయములను ఆయా మార్గములను ఉపయోగించును. అయితే దేవుని మార్గము ద్వారా మాత్రమే మనమందరము పవిత్రపరచబడవలసి ఉన్నది. ఆ రీతిగా మాత్రమే మనము పరిశుద్ధత యందు దేవుడు కోరు స్థాయికి చేరగలము. శ్రమల ద్వారానే పౌలు బలమైన పాత్రగా మారెను. ఈ దైవజనుని వాడుకొనిన విధముగా మరెవరినైనను దేవుడు వాడుకున్నాడని నేను అనుకొనను. ఆ అగ్ని వంటి శ్రమల ద్వారా దేవుడు ఆయనను పరిశుద్ధపరిచి లోతైన సత్యములు అనేకములు నేర్పించి పౌలునందు ప్రభువు లోతైన కార్యము జరిగించెను. మొదట ప్రభువు ఆయనను ఒక ఎడారిలోనికి తీసుకుని వెళ్ళి పిమ్మట పవిత్రపరిచే అగ్ని ద్వారా తీసుకుని వెళ్ళుట వలన అతనిలోనికి పరలోక సంబంధమైన దర్శనములు మర్మములు కుమ్మరించెను.